శ్రీ విద్యాం పరిపూర్ణమేరు శిఖరే బిందు.
సంతానం కావాలి అని కోరుకునే దంపతులు పరమేశ్వరుని ఎట్లాంటి సంతానం కావాలి అని కోరుకోవాలి. ప్రధానంగా సంతానం ఏడు రకాలు. ఒకటి కారణజన్మ సంతానం, కామజన్మ సంతానము, కర్మజన్మ సంతానము, ఉపేక్ష సంతానము, మిత్ర సంతానము, శత్రు సంతానము, సేవకా సంతానం. ఇప్పుడు కూడా పరమేశ్వరుని మనము కారణజన్మ సంతానం కానీ సేవకా సంతానం కానీ ఈ రెండు సంతానాలు కావాలి అని కోరుకోవాలి. అప్పుడే మన వంశము మన యొక్క కీర్తి ప్రతిష్టలు అన్నీ కూడా నిలబడతాయి. కారణజన్ములు అంటే ఎవరు? ఒక శంకర భగవత్పాదులు, ఒక రమణ మహర్షి, ఇట్లాంటి త్యాగరాజు, రామదాసు, వీళ్ళందరూ కూడా కారణజన్ములు. భగవంతుడు అనుగ్రహిస్తే జన్మించిన వాళ్ళను కారణజన్మ సంతానం అంటాము. తర్వాత కామజన్మ సంతానం. రుణాను బంధురూపేణ పశుపత్ని సుతలయ. మనం ఎవరు ఎవరికైతే బాకీ ఉన్నామో పూర్వజన్మ చేసుకున్నటువంటి కర్మలను బట్టి ఎవరు ఎవరికైతే బాకీ ఉంటారో వాళ్ళు వారికి సంతానంగా ఈ జన్మలో వస్తారు. కర్మజన్మ సంతానం పుట్టినటువంటి యొక్క పిల్లలు అంగవైకల్యంతో కానీ లేదా ఇంకా వేరే ఇతరత్ర ప్రాబ్లమ్స్ వల్ల కానీ పుట్టిన సంతానాన్ని కర్మజన్మ సంతానం అంటారు. సో వాళ్ళు పుట్టడం వల్ల వీళ్లకు సుఖం లేదు సరి కదా, వాళ్ళు బ్రతికున్నంత కాలం కూడా వీళ్ళు చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. అట్లాంటి యొక్క సంతానాన్ని కర్మజన్మ కర్మజన్మ సంతానం అంటారు. ఉపేక్ష సంతానం అంటే వారు దేనికి రియాక్ట్ కారు, అంటే ఉంటున్నట్టుగా తామరాకు మీద నీటి బిందువులా ఉంటారు, ఉపేక్షంగా మధ్యస్థంగా ఉంటారు. అలాంటి వాటిని అంటే అతిగా ప్రేమించరు, అతిగా ద్వేషించరు, ఏది అతి కాదు, నార్మల్గా ఉంటారు. అట్లాంటి సంతానాన్ని ఉపేక్ష సంతానము అంటారు. తర్వాత మిత్ర సంతానం. మనం పోయిన జన్మలో ఎవరికైతే ప్రాణ మిత్రులు అనుకుంటారో వారు ఒకళ్ళని విడిచిపెట్టి ఒకళ్ళు ఉండలేరు అన్నట్టుగా చాలా స్నేహభావంగా ఉంటారో అలాంటి సంతానాన్ని మిత్ర సంతానము అంటారు. తర్వాత శత్రు సంతానం. ఎవరి మీద అయితే ఈర్ష్య, అసూయ, ద్వేషము, పగ ఇవన్నీ కలగలిపి ఉన్నాయో అలా జన్మించినటువంటి యొక్క సంతానాన్ని శత్రు సంతానము అంటారు. సేవకా సంతానము చివరిది.
వీళ్ళు జన్మించడం వల్ల తల్లిదండ్రులకు చాలా ఆనందంగా ఉంటుంది. వారు వృద్ధాప్య దశలో తల్లిదండ్రులు కనిపెట్టుకొని, మనం చిన్నప్పుడు పిల్లలకు ఎలా అయితే చేస్తామో, ఎంత కంటికి రెప్పదాకా చూసుకుంటామో, వారు కూడా పెద్దతనం వచ్చేసరికి తల్లిదండ్రులని అంత శ్రద్ధగా చూసుకుంటుంటారు. సో వారిని సేవక సంతానం అంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క దంపతులు కూడా భగవంతుని మనము అయితే కారణజన్మ సంతానం కావాలి అని అడగాలి. వాళ్ళు లోకోద్ధరణకు ఉపయోగపడతారు. లేదా సేవక సంతానం కావాలి అని అడగాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కారణజన్మ సంతానం కానీ సేవకా సంతానం కావాలి ఆ పరమాత్మను కోరుకోవాలి. శుభం భూయాత్.